Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా మరియు సింపుల్గా ఉండే పాలకూర కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేద్దాము.
పాలకూర మన హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకు అందరికీ మంచిది. ఈజీ డైజెషన్, సాఫ్ట్గా ఉంటుంది. విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని వయసుల వారికి ఇది చాలా మంచిది. ముఖ్యంగా కొద్దిగా కిడ్నీ సమస్యతో బాధపడే వాళ్ళు దీనిని కొద్దిగా అవాయిడ్ చేస్తే మంచిది. మిగతా అందరూ హ్యాపీగా తినొచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి తవా పెట్టాలి. తవాలో వన్ టేబుల్ స్పూన్ వరకు, one and half table spoon వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి ఇందులో వేయాలి. దాంతోపాటు ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేయండి. కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేయండి. చింతపండు యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. చింతపండును కూడా యాడ్ చేసిన తర్వాత మరి ఒక్కసారి కలిపి రెండు నిమిషాల తర్వాత దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే తవాలో మరి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసి అందులో కరివేపాకును యాడ్ చేయండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఈ రెండిటిలో పచ్చివాసన పోయిన తర్వాత వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయండి. ఇప్పుడు క్లీన్ చేసిన పాలకూరను యాడ్ చేయండి. పాలకూర మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి రెగ్యులర్గా తీసుకోండి. వీక్లో ట్వైస్ ఖచ్చితంగా ఈ పాలకూరను తీసుకుంటే మంచిది. ఇది టిఫిన్ బాక్స్లోకి ఈ విధంగా ప్రిపేర్ చేసి చేయండి, చాలా మంచిది. ముఖ్యంగా రోటీలోకి ఈ విధంగా చేస్తే బాగుంటుంది. పాలకూరలో సాల్ట్ తక్కువగా పడుతుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇక్కడ నేను నాలుగు పెద్ద పాలకూర కట్టలు తీసుకున్నా కాబట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం పొడిని వేశాను. మీ రుచికి సరిపడినట్టుగా కారం పొడిని యాడ్ చేయండి. వీటిని మిక్సీ చేసి క్రీమ్ లాగా చేసుకొని ఇందులో యాడ్ చేయండి. పాలకూర అనేది almost seventy to eighty percent cook అయింది కాబట్టి ఇందులో ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే వాటర్తోనే కంప్లీట్గా కర్రీ అవుతుంది. మీకు ఒకవేళ ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా ఈ మిక్సీ జార్ని కడిగి కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని మాత్రమే యాడ్ చేయండి. అది కూడా ఒక ఫైవ్ మినిట్స్లో ఎగిరిపోయి గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది.
ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీరను వేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా ఉండే పాలకూర రెడీ అయింది. చపాతీలోకి ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much. మీరు ఏదైనా నాకు చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.